హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్నటి first match Royal Challengers Bengaluru versus Gujarat Titans మధ్య మ్యాచ్లో ఆర్సీబీ బ్యాక్ టు బ్యాక్ విక్టరీస్ అయితే సాధించడం జరిగింది. ఎస్ఆర్హెచ్తో ఎప్పుడైతే కాన్ఫిడెన్స్ తెచ్చుకుందో, 35 రన్స్ తేడాతో గెలిచి, అదే కాన్ఫిడెన్స్ని ఈ మ్యాచ్లో కూడా చూపించి 9 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. మూడో విజయాన్ని తన ఖాతాలో వేసుకోవడం అయితే జరిగింది ఆర్సీబీ. విరాట్ కోహ్లీ, will jacks వీర విహారమే సృష్టించారని చెప్పుకోవచ్చు. గుజరాత్ బౌలర్స్ చేతులు ఎత్తేయడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా నిన్నటి మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు ఫ్యాఫ్ డుప్లెసిస్. అందుకు తగ్గ స్టార్ట్ అయితే ఆర్సీబీకి రావడం అయితే జరిగింది. ఇనీషియల్గా వృద్ధిమాన్ సహా 5 రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత శుభ్మన్ గిల్ కూడా 16 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. వీళ్ళిద్దరు అవుట్ అయ్యే సమయానికి 40+ ఉంది స్కోర్. ఆ తర్వాత, యా, 47 ఉంది. అక్కడ నుంచి సాయి సుదర్శన్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. 85 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది షారుఖ్ ఖాన్. సో షారుఖ్ ఖాన్ స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ డేంజరస్గా మారుతుంది అనుకుంటున్న సమయంలో మొహమ్మద్ సిరాజ్ వచ్చి షారుఖ్ ఖాన్ని క్లీన్ బౌల్ చేయటం, ఈ 85 రన్స్ పార్ట్నర్షిప్కి తెరపడటం జరిగింది. సో అక్కడ వరకు 131 for the loss of three wickets. అక్కడ నుంచి మరో వికెట్ పడకుండా హై స్కోరింగ్ బోర్డుపై అయితే పెట్టడం జరిగింది. డేవిడ్ మిల్లర్ రావడం జరిగింది. సాయి సుదర్శన్ చివరి వరకు క్రీజ్లో ఉండడం జరిగింది. సో సాయి సుదర్శన్ 84 రన్స్ చేయగా, Miller 26 runs and 52 runs Shahrukh Khan, 16 runs Shubman Gill, 5 runs Wriddhiman Saha. టోటల్గా 11 ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం జరిగింది ఆర్సీబీ. వికెట్స్ కనుక చూస్తే మొహమ్మద్ సిరాజ్, గ్లెన్ మ్యాక్స్వెల్ నిన్నటి మ్యాచ్లో మళ్ళీ కంబ్యాక్ ఇవ్వడం జరిగింది. మంచి వికెట్తో కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత స్వప్న సింగ్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. 200, exactly 200 score అయితే చేయడం జరిగింది. ఫోర్త్ వికెట్కి 69 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పారు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఆర్సీబీకి మంచి స్టార్టే వచ్చింది. యావరేజ్ స్టార్ట్ అయితే వచ్చింది. 40 దాకా వికెట్ పడలేదు. 40 దగ్గర 24 రన్స్ వేసి ఫ్యాఫ్ డుప్లెసిస్ అవుట్ అయిన తర్వాత మరో వికెట్ పడకుండా వీర విహారమే సృష్టించడం జరిగింది will jacks and Kohli. So టోటల్గా 160+ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. Will jacks 41 బాల్స్లో 100 చేయడం, ఆ తర్వాత మంచి 70 రన్స్ వేసి లాస్ట్ వరకు క్రీజ్లో ఉండి గెలిపించడం అయితే జరిగింది. విరాట్ కోహ్లీ తన 500 రన్స్ కూడా ఆరెంజ్ క్యాప్ ఫస్ట్ ప్లేస్లో ఉండడం జరిగింది. 70 రన్స్ వేసి నాట్అవుట్గా ఉన్నాడు. 94 ఉన్నప్పుడు గెలుపుకి ఇంకా 1 రన్ కావాల్సిన నేపథ్యంలో సిక్స్తో తన మ్యాచ్ని ఫినిష్ చేయడం విన్నింగ్ షాట్తో జరిగింది will jacks. ఇక player of the match award అయితే నో సర్ప్రైజ్, will జాక్స్నే వరించింది. ఎందుకంటే మంచి సెంచరీతో ఆకట్టుకోవడం జరిగింది కాబట్టి. ఇక వీళ్ళ సైడ్ నుంచి వికెట్స్ చూస్తే రవి శ్రీనివాసన్కి మాత్రమే వికెట్ వచ్చింది. ఎవరికి కూడా అంతగా వికెట్స్ అయితే రాలేవు. ఎక్స్ట్రాస్ మాత్రం 12 అయితే ఇవ్వడం అయితే జరిగింది. వన్ ఎక్స్ట్రా ఎక్కువగా ఇచ్చారు. నో బాల్ ఉంది, వైడ్స్ కూడా చాలానే ఉన్నాయి. సో నాలుగు ఓవర్లు మిగిలి ఉండగానే ఈ విన్నింగ్ అయితే పూర్తి చేయడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.